Hi, hello, welcome back to our channel Siri Vijayawada. ఈ రోజైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఎంట్రన్స్ లోనే మనకి ఇలా అయితే ఒక బోర్డు అయితే పెట్టారు. ఏదైనా సరే అండి 2 పీసెస్ అన్నమాట. శారీస్ చాలా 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 బాగున్నాయి. లోపలికి ఎంట్రీ అవ్వగానే మనకి 125 రూపీస్కి వచ్చే శారీస్ అయితే పెట్టారనమాట. చాలా బాగున్నాయండి. చక్కగా రెగ్యులర్గా కట్టుకోవచ్చు, లేదంటే మనకి డైలీ వేర్, ఆఫీస్ వేర్ అన్ని ఇట్లకి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీ వచ్చేసి 400కి 2 శారీస్ అనమాట. అంటే 398 రూపీస్కి 2 శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఇంకా వీడియో కంటిన్యూ చేసే ముందు కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe to my channel. And నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఈ షాపింగ్ మాల్ కూడా అస్సలు అంటే అస్సలు ఖాళీగా లేదు, ఫుల్ క్రౌడ్తో అయితే నిండిపోయింది. నాకైతే ఇక్కడ కలెక్షన్ చాలా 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 బాగా నచ్చింది. చందన బ్రదర్స్ కంటే కూడా ఇందులో అయితే చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ తక్కువ కాస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, 50% ఆఫ్ అన్నమాట. చాలా బాగున్నాయండి. ఇమిటేషన్ పట్టు కావచ్చు, మామూలుగా నార్మల్ పట్టు కావచ్చు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవైతే జూట్ ప్రింటెడ్ శారీస్ అన్నమాట. 450 రూపీస్ అయితే పడుతుంది. చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి అండ్ క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. శారీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. చక్కగా ఇప్పుడు అంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి చక్కగా వేర్ చేయొచ్చు. ఫంక్షన్స్ కి, డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి అన్నిటికీ కూడా చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చేసాయి అన్నమాట. మంచి కలర్స్ ఉన్నాయి అసలు. మనకి రేర్ కలర్స్ ఉంటాయి కదా చాలా వరకు, అవి చాలా షాప్స్ తిరుగుతాం కానీ దొరకవన్నమాట. కానీ అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవి చూసారా, 750 రూపీస్ అన్నమాట. ఎంత బాగుందో ఆ స్కై బ్లూ శారీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. వర్క్ కూడా, I mean work means లోపల ఆ డిజైన్ అది చాలా చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎన్నిసార్లు చెప్తుంది ఏంటని అనుకోవచ్చు, అంత బాగుందన్నమాట కలెక్షన్ అయితే. ఇవి వచ్చేసి 2500కి 3 పీసెస్ శారీస్ ఉన్నాయి. తర్వాత 600కి ఉంది, 700కి ఉంది, 800కి అలా కూడా పెట్టారనమాట. అన్ని మిక్స్ చేసి పెట్టారు. ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ బ్లూ ఉంది కదా, ఇదైతే 600కి 2 శారీస్ అంట. ఎంత బాగుందో అసలు, చాలా బాగా నచ్చింది నాకు. మీకు గుర్తుందా, నేను మీషోలో సేమ్ ఇటువంటిది ఒక శారీ తీసుకున్నాను నేను. అది గ్రీన్ కలర్ ఏదో తీసుకున్నాను, 400 ఎంతో పడింది. ఇప్పుడైతే మనకి 600కి 2 వచ్చేస్తున్నాయి. ఇది కూడా చాలా బాగా నచ్చిందండి. 3 కలర్ కాంబినేషన్ లో ఉందన్నమాట. 650 రూపీస్ అలా పడుతుంది. ఈ గ్రీన్ వచ్చేసి పెరల్ వర్క్ చక్కగా చిన్న పెరల్స్ ఉంటాయి కదా, అది మొత్తం శారీ అంతా వర్క్ వచ్చింది, మధ్యలో స్టోన్ వచ్చింది అనమాట. అవైతే అస్సలు ఊడవండి, చాలా బాగుంది. ఆ గ్రీన్ శారీ కూడా 695 అలా పడింది అనమాట. వేరే ఏమైనా కలర్ ఉంటే తీసుకుందామని చూసాను కానీ వేరే కలర్ లేదు, ఎక్కువ గ్రీనే ఉన్నాయి. నా దగ్గర కూడా శారీస్ ఎక్కువ గ్రీన్, పర్పుల్ ఇవే ఉంటాయి కదా, సో నేనైతే తీసుకోలేదు. అండ్ ఈ ఎల్లో వచ్చేసి చాలా బాగా నచ్చింది, ఫుల్ పార్టీ వేర్ అనమాట. దాని కాస్ట్ ఎంత చెప్పనా, జస్ట్ 800 రూపీస్ మాత్రమే. అంత బాగుంది. ఇక్కడ ఉన్న వర్క్ శారీస్ అన్ని కూడా చాలా తక్కువ అనమాట. అంటే 2,500కి 3 శారీస్ అని పెట్టారు కదా, మనం సింగిల్గా తీసుకుంటే 600, 500. ఇదైతే ఎంత బాగుందో అసలు, చాలా లైట్ వెయిట్, 750 రూపీస్ అనమాట. ఎంత బాగున్నాయో అండి. అండ్ ఇవి వచ్చేసి కాటన్ శారీస్ అనమాట. ప్యూర్ కాటన్ శారీస్ 195 రూపీస్కి అయితే వచ్చేస్తుంది విత్ జాకెట్తో. ఇదేమో చందేరి కాటన్ అంట, చాలా బాగున్నాయి. మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ చూడగానే చాలా అందంగా కనిపిస్తున్నాయి. అంటే వేర్ చేసినప్పుడు కూడా ఇంకా బాగా కనిపిస్తాయి. ఇవేమో 295 రూపీస్ అనమాట శారీస్. అంటే ఈ శారీస్లో ఎన్ని టైప్స్ ఉన్నాయా అనిపించింది అసలు నాకు. లైన్గా చూసే కొద్దీ ఉంటూనే ఉన్నాయి. అండ్ ఇవేమో చందేరి శారీస్ అట. ఇవేమో 800 నుంచి స్టార్టింగ్ అనమాట. మంచి కలెక్షన్ అండి, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫైనల్గా ఇక్కడికి వచ్చి మేమైతే చాలాసేపు ఆగిపోయానండి. ఎంత బాగున్నాయో అసలు అయితే. ఇవేమో బై 3 3000, అంటే ఒకటి 1000 పడుతుంది అనమాట. నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. 3000 రూపీస్కి 3 శారీస్ కదా, మంచిగా చాలా బాగుంది. ఇప్పుడైతే ఎలాగో చాలా మందికి ఈ ఎంగేజ్మెంట్ కానీ పెళ్ళిళ్ళు కానీ చక్కగా చాలా బాగుంటాయండి. అండ్ పిల్లలకు కూడా హాఫ్ శారీస్ అవి చేయడానికి కూడా చాలా బాగుంటాయి. ఎంత బాగున్నాయి అసలు కలర్స్ అయితే, నాకైతే చాలా చాలా బాగా నచ్చేసాయి. చూడండి అసలు 1000 రూపీస్కి ఎంత మంచి క్వాలిటీలో ఎంత మంచి శారీస్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితేనే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి.